శుక్రవారం పలమనేరులో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు tirupati మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి హాజరయ్యారు. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత పలమనేరులో జరిగిన మొదటి పార్టీ కార్యక్రమం కావడంతో జిల్లాలోని ముఖ్య నాయకులు డిప్యూటీ సీఎం నారాయణస్వామి, మాజీ ఎంపీ రెడ్డప్ప, మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి, మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ, జడ్పీ చైర్మన్ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలను ఉద్దేశించి మండల ఇన్ఛార్జ్ నాయకులు ప్రసంగించారు. వచ్చే ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ మీలో ఒక కార్యకర్తగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని, ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటామన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర ప్రజలకు చేసిన సేవలు స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలోనే ఏ రాజకీయ నాయకుడు చేయలేదన్నారు. చంద్రబాబు ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, ప్రజలు తిరుగుబాటు చేసే రోజుల్లో దగ్గరలోనే ఉన్నాయన్నారు. కార్యకర్తలంతా ఐకమత్యంతో పనిచేసి ఈసారి జగన్ను అధికారంలోకి తీసుకురావాలని కోరారు.
ప్రభుత్వానికి లేదు, కానీ అనేక పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు నీళ్లు నమ్ముకున్నట్టుగా వాగ్దానాలు చేసి రోజు రాష్ట్రమంతా అపమయమైపోయింది. నాకు చెయ్యాలని ఉంది, చేయలేకపోతున్నా. సంపద సృష్టించాలి, సంపద సృష్టించినాడు చంద్రబాబు నాయుడు గతంలో. ఏ రోజు కూడా సంపద సృష్టించినటువంటి కాదు. సంపద దోపిడీ చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మోసపు వాగ్దానాలు ఆయన రక్తంలోనే ఉన్నది. ప్రజలు ఎల్లకాలం కూడా ఈ మోసాన్ని భరించరు. ఏ నమ్మకంతో అయితే నీకు ఓటు వేశారో ఆ నమ్మకాన్ని మళ్ళీ వెన్నుపోటు పొడిచినాడు చంద్రబాబు నాయుడు. రామారావు గారిని వెన్నుపోటు పొడిచినట్టే ఈ రోజు దాదాపు నాలుగు కోట్ల మంది పేదవాళ్ళ గుండెల్లో సూపర్ సిక్స్ అనేటువంటి మారణాయుధాన్ని ఉంచినాడు. అందుకే ప్రజలు తిరుగుబాటు చేయక తప్పదు. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, పెద్దలు అందరూ కూడా ఉండి నడిపించవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. దానికి కార్యానుగుణంగా చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను మీరు ఒకటిగా ఓ కార్యకర్తగా వెళ్ళి ఆ పని చేయు కార్యకర్తలందరినీ ఒకటి చేసి నీకు ఇంకా గట్టిగా రామచంద్రారెడ్డి కూడా ఒప్పుకున్నామని చెప్పి.